Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని ఇక ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అవును, నెల నెల మా ఇద్దరి ఖర్చుల కోసం మావయ్యకి ఈయన 10,000 రూపాయలు ఇస్తానని ఛాలెంజ్ చేశాడు. ఇప్పుడు అవి ఎక్కడి నుంచి తెస్తాడు? ఒక్కడి కష్టం చేసి ఎలా సంపాదిస్తాడు అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే నర్మద ప్రేమ దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రేమ అంతలా ఆలోచిస్తున్నావు, దేని గురించి అనగానే అప్పుడు ప్రేమ, ఇంకా దేని గురించక్క, డబ్బు గురించే. ఈయన మా ఖర్చుల కోసం మావయ్యకి 10,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు, కానీ ధీరజ్ ఒక్కడే ఎలా సంపాదిస్తాడు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తే మావయ్య ఖచ్చితంగా ధీరజ్ని తిడతాడు. అందుకే నువ్వు కాలేజీ నుంచి వచ్చిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తేనే ఇక సరిపోతుంది అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, ఎలా అక్క వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలంటే ఏం జాబ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ నర్మద ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి, ఏంటి దేని గురించో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు నాకు చెప్పకుండా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు నర్మద, అదేమీ లేదత్తయ్య, ధీరజ్ నెలకి 10,000 రూపాయలు ఇస్తానని మామయ్యతో చెప్పాడు కదా, ఇప్పుడు అవి ఎలా సంపాదించాలి? ఈ ప్రేమ బయటికి వెళ్ళి జాబ్ చేస్తే మామయ్య తిడతాడు, అందుకే ఇంట్లో కూర్చొని ఏదో వర్క్ చేయాలి కదా అని ఆలోచిస్తున్నాము అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, చూడండి మీకేమీ తెలియదు, నేను చెప్తాను, నేను ఆలోచించి చెప్తాను, ఆగండి అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నర్మదా ప్రేమ సరే అత్తయ్య అని చెప్పి ముగ్గురు ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి ముగ్గురిని చూసి, ఏంటి వీళ్ళేదో నాకు తెలియకుండా మళ్ళీ మాట్లాడుకుంటున్నారేంటి, ఏమై ఉంటుంది అని చెప్పి వెంటనే శ్రీవల్లి వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య నాకు ఆటోకి కిరా ఇవ్వండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు వేదవతి, అదేంటమ్మా నువ్వు పుట్టింటికి వెళ్ళడం ఏంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడత్తయ్య మీరే కదా ముగ్గురు కోడళ్ళంటే మూడు కళ్ళ లాంటి వాళ్ళు అన్నారు, కానీ ఇప్పుడు మీరు ముగ్గురే మాట్లాడుకుంటున్నారు, నేను పరాయిదాన్ని అన్నట్టే కదా, అందుకనే నేను ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదమ్మా ప్రేమ గురించే మాట్లాడుకుంటున్నాం అని వేదవతి అంటుంది. అప్పుడు శ్రీవల్లి, చెప్పత్తా ఏంటి, ఏ విషయం గురించి నాతో చెప్పరా, నేను విడకూడదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడమ్మా, ధీరజ్ ప్రతి నెల 10,000 ఇస్తానన్నాడు కదా, ఆ డబ్బుల కోసమే ప్రేమ ఉద్యోగం చేయాలనుకుంటుంది. ఏ ఉద్యోగమైతే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాం అంతే, ఇంకేమీ లేదు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటి ఏదో సాయంత్రం ఇడ్లీ బోండాలు అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి కదా అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే నర్మదా, అదేంటక్క ఇడ్లీ బోండాలు అమ్ముకోవడమేంటి, ప్రతిసారి మీ నాన్నగారు నువ్వు అలాగే మాట్లాడుతున్నారేంటి అని నర్మదా అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. అది కాదు అని అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడమ్మా, మేము బయట ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటే మీ మామయ్య మమ్మల్ని ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వడు, మళ్ళీ ఆ మాటలనకు అని వేదవతి అనగానే ఇక ఇంతలోనే శ్రీవల్లి, అది కాకపోతే 10 మంది పిల్లలకి ట్యూషన్ చెప్తే కూడా డబ్బులు బాగా వస్తాయి కదా అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ప్రేమ, అవునక్క నిజంగా భలే మంచి ఐడియా చెప్పావక్క, నేను పిల్లలకి ట్యూషన్ చెప్తాను, కానీ నా ఒక్కదాని వల్ల అవుతుందో కాదో అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద, అదేంటి ప్రేమ అలా మాట్లాడతావు, శ్రీవల్లి అక్క ఎంఏ ఇంగ్లీషు, తను కూడా నీకు సహాయంగా ఉంటుంది కదా, కొంతమంది పిల్లలకి తను కూడా ట్యూషన్ చెప్తుంది చాలా బాగా అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నేను ఇంగ్లీష్ చదివానా, చదవలేదు కదా, ఇప్పుడు ఈ ట్యూషన్ పేరుతో నన్ను కూడా ఆ ఇంగ్లీష్ చెప్పమంటే నేను ఎలా చెప్పను, నాకు చదువు రాంది, పుస్తకంలో చూసి ఎలా చెప్పాలి, నేనే ఐడియా ఇచ్చి వీళ్ళ ముందు నేనే దొరికిపోయేలా ఉన్నానే అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి, అవునమ్మా నువ్వు చెప్పిన ఐడియా చాలా బాగుంది, ఇక ప్రేమ రేపటి నుండి కొంతమంది పిల్లలకి ట్యూషన్ చెప్తుంది, ప్రేమతో కలిసి నువ్వు కూడా వర్క్ చెయ్యి అని చెప్పగానే అప్పుడు శ్రీవల్లి ఏమీ అనలేక సరే అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. శ్రీవల్లి మాత్రం తన ఇచ్చిన ప్లాన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నేను వాళ్ళకి ట్యూషన్ చెప్పమని ఐడియా ఇచ్చాను, ఇప్పుడు నన్ను పిల్లలకి ట్యూషన్ చెప్పమని చెప్తే నేను చదువుకోలేదని వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక దాంతో చందు నన్ను మోసం చేశావా అని మెడ పట్టుకుని బయటికి గెంటేశాడు. ఎలా ఇప్పుడు వాళ్ళని ఎలా ఆపాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఏదో విధంగా ఇప్పుడు ధీరజ్ని ప్రేమని ఎలాగైనా బయటికి పంపించాలి, లేకపోతే నా జీవితమే నాశనమైపోతుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఇక వెంటనే శ్రీవల్లికి ఒక ఐడియా గుర్తుకు వస్తుంది. అవును, ఇప్పుడు డబ్బు విషయమే కదా ధీరజ్ ప్రేమ బాధపడేది, ఆ డబ్బుతోనే వాళ్ళని మావయ్య ముందు ఇరికించి వాళ్ళని మెడ పట్టుకొని బయటికి గెంటేలా చేస్తాను అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఆరు బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే వేదవతి, పదండి అందరం భోజనం చేస్తాం, చాలా రాత్రి అవుతుంది కదా అనగానే అప్పుడు శ్రీవల్లి తన ప్లాన్ జరగాలంటే ఇదే కరెక్ట్ టైం అనుకొని, చూడత్తయ్య ఇక్కడ అందరం కూర్చున్నాం కదా, ఇక్కడికే భోజనం చేసి అందరం తిందాం, అలా అయితే చాలా బాగుంటుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, సరేనమ్మా అవన్నీ ఇక్కడికి తీసుకొద్దాం పదా అని చెప్పి ఇక అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళి భోజనం బయటికి తీసుకొస్తూ ఉంటారు. ఇక అందరూ ఆరు బయట కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం భోజనం చెయ్యకుండా అలాగే నిలబడుతూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి, అదేంటమ్మా నువ్వు కూడా కూర్చో భోజనం చేద్దు కానీ అనగానే అప్పుడు శ్రీవల్లి, వద్దత్తయ్య నాకు అమ్మ ఇందాక ఫోన్ చేసింది, కాస్త అమ్మతోడి మాట్లాడి వచ్చి భోజనం చేస్తాను అనగానే అప్పుడు వేదవతి, సరేనమ్మా వెళ్ళి మాట్లాడు అని అంటుంది. ఇక శ్రీవల్లి సరే అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు మావయ్య బీరువాలోంచి ఆ డబ్బు దొంగతనం చేసి అది ధీరజే ఆ డబ్బు తీశాడని మావయ్యని నమ్మిస్తాను. ఇక దాంతో మావయ్య చాలా కోపంగా ధీరజ్ని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక అలా అయితే నేను చదువుకోలేదన్న విషయము, నా నిజ స్వరూపము ఇక బయట పెట్టే అవకాశం ఉండదు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఇక లోపలికి వెళ్ళి రామరాజు రూమ్లో ఉన్న బీరువాలో డబ్బు తీసుకొని ధీరజ్ గదిలోకి వెళ్ళి ఇక ఆ గదిలో పెడుతుంది. ఇక శ్రీవల్లి ఏమీ తెలియనట్టు మళ్ళీ అక్కడికి వెళ్ళి అందరితో పాటు కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. ఇంతలోనే అందరూ భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఉదయం అవుతుంది. ఇక రామరాజు వేదవతితో, బుజ్జమ్మ నీకు నిన్న రాత్రి ఇచ్చిన డబ్బు తీసుకురా, అది మిల్లుకు తీసుకువెళ్ళాలి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి సరేనండి అని చెప్పి ఇక బీరువా దగ్గరికి వెళ్ళి ఆ బీరువా ఓపెన్ చేసి చూసేసరికి అందులో డబ్బులు కనిపించవు. అవి చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నాకు డబ్బిస్తే బీరువాలో పెట్టాను, ఆ డబ్బు కనిపించడం లేదేంటి అని చెప్పి వేదవతి కంగారు పడుతూ వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, ఏమండి రాత్రి మీరిచ్చిన డబ్బు బీరువాలో పెట్టాను, కానీ అది ఇప్పుడు కనిపించడం లేదు, ఏమైందో అర్థం కావడం లేదు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అదేంటి బుజ్జమ్మ డబ్బు కనిపించకపోవడం ఏంటి, ఏం ఎక్కడ పెట్టావు ఒకసారి ఆలోచించుకో అనగానే అప్పుడు వేదవతి, లేదండి నేను బీరువాలోనే పెట్టాను, కానీ ఎవరు తీసిరో అర్థం కావడం లేదు అని చెప్పి ఇక వేదవతి కంగారు పడుతూ ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి, లేదు మావయ్య అది ఎవరు తీశారో అర్థం కావడం లేదు, ఇక ప్రతి రూములోనూ వెతుకుదాం అని చెప్పి ఇక శ్రీవల్లి అందరూ కూడా నర్మదా శ్రీవల్లి వాళ్ళ రూములో వెతుకుతారు. ఆ డబ్బు ఎక్కడా కనిపించదు. ఇక శ్రీవల్లి మావయ్య ధీరజ్ వాళ్ళ గదిలో కూడా వెతుకుదాం అనగానే అప్పుడు వేదవతి అదేంటి శ్రీవల్లి, వాళ్ళు స్టోర్ రూమ్లో ఉంటున్నారు కదా, ఆ డబ్బు అక్కడికి ఎలా వెళ్తుంది, వాళ్ళెందుకు తీస్తారు అనగానే అప్పుడు శ్రీవల్లి లేదత్తయ్య, ఎవరు ఎలా ఉంటారో అర్థం కాదు కదా, ఒకసారి వెతికితే ఏమవుతుంది అని ఇక అందరూ కూడా ధీరజ్ గదిలోకి వెళ్ళి అవి వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలో శ్రీవల్లి ఆ డబ్బును చూసి మావయ్య ఈ డబ్బు ధీరజ్ గదిలోనే ఉంది, ఇదిగోండి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆ డబ్బు తీసి రామరాజుకి చూయిస్తుంది. అది చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు ఒరేయ్ ధీరజ్, ఏంట్రా నువ్వు నా బీరువాలో ఉన్న డబ్బుని దొంగతనం చేశావా? ఎందుకురా, అవసరం ఎందుకొచ్చింది, నువ్వు మన ఇంట్లోనే దొంగతనం చేయడమేంట్రా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ లేదు నానా, నేను ఆ డబ్బు దొంగతనం చెయ్యలేదు, ఆ డబ్బు నా గదిలోకి ఎలా వచ్చిందో నాకు కూడా అర్థం కావడం లేదు, అయినా నేను మన ఇంట్లోకి రాలేదు కదా నానా, ఆ డబ్బు ఇలా ఎక్కడికి ఎందుకు వచ్చిందో నాకు తెలియదు నానా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడే శ్రీవల్లి ఎలాగైనా ఈ గొడవ పెద్దది చేయాలి, ధీరజ్ని ఇంట్లో నుంచి పంపించేయాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి మావయ్య అసలు మర్దిగారు ఈ దొంగతనం చేసి ఉండరు, కానీ నెలకు ఇద్దరి ఖర్చుల కోసం 10,000 రూపాయలు ఇస్తానని మీతో ఛాలెంజ్ చేశాడు కదా, ఇప్పుడు అవి వెళ్ళక ధీరజే ఈ డబ్బు దొంగతనం చేసి ఇవే మీకు నెల నెల 10,000 ఇవ్వాలని అనుకున్నాడో ఏమో అని శ్రీవల్లి అనగానే అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే చందు, శ్రీవల్లి నీకు ఏం తెలుసని వాని గురించి అంతలా మాట్లాడుతున్నావు, వాడు డబ్బు దొంగతనం చెయ్యడు అని చందు అనగానే అప్పుడు రామరాజు లేదురా, ఈ డబ్బు ధీరజ్ గాడే దొంగతనం చేశాడు, ప్రేమని పెళ్లి చేసుకోవడం కోసం తన నగలే అమ్మినవాడు, ఇక ఈ డబ్బు దొంగతనం చేయడని ఎలా నమ్ముతాం అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ లేదు నానా, నేను నిమ్ముల అడిగి డబ్బు తీసుకుంటానే తప్ప నేను ఏ రోజు కూడా ఈ డబ్బు దొంగతనం చేయాలనుకోలేదు, నన్ను నమ్ము నానా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు లేదురా, ఇటువంటి దొంగని ఈ ఇంట్లో ఉండనివ్వకూడదు, నువ్వు దొంగతనం చేసి ఈ డబ్బు తీసుకువెళ్ళి నీ రూమ్లో పెట్టుకున్నావు, ఇక నిన్ను క్షమించే ప్రసక్తే లేదు, నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ కాలర్ పట్టుకొని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి తన మనసులో ఇక నా ప్లాన్ సక్సెస్ అయింది, ఇక నేను చదువుకోలేదన్న విషయం వాళ్ళకి తెలియదు, నా నిజ స్వరూపం బయటపడదు, ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు, ఇక మిగిలింది సాగర్ నర్మదా, వాళ్ళని కూడా మెల్లగా ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి శ్రీవల్లి మనసులో మురిసిపోతూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం ధీరజ్ని మెడ పట్టుకుని బయటికి గెంటేశాడు. చూడు, ఇక నీ ముఖం నాకు చూయించకు, నా ఇంట్లో నువ్వు ఎప్పుడూ అడుగు పెట్టొద్దు అని చెప్పి రామరాజు ధీరజ్ ప్రేమని మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు. ఇక దాంతో ధీరజ్ చాలా బాధపడుతూ ప్రేమను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన వేదవతి, లేదండి, వాడు ఎప్పుడూ దొంగతనం చేయలేదు, ఎక్కడో ఏదో జరిగి ఉంటుంది, నిజం తెలుసుకోండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి చాలా కోపంగా ఉంటుంది. ఈ రామరాజు గదిలో డబ్బులు దొంగతనం చేసి ధీరజ్ని ఇరికించిన శ్రీవల్లి, ధీరజ్ని మెడపట్టుకుని బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.